తనకు పేరు ఎక్కడ రాకుండా పోతుందో అనే అక్కసుతోనే గత ప్రభుత్వంలో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ విమోచన దినోత్సవం జరపలేదని సిద్దిపేట జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి అన్నారు. కేంద్ర ప్రభుత్వం తెలంగాణపై సవతి తల్లి ప్రేమ చూపిస్తుందని ఆరోపించారు. కావాలనే యూరియా కొరత సృష్టించిందని ఆరోపించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తెలంగాణ విమోచన దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక నాయకులతో కలిసి జిల్లా అధ్యక్షుడు తూంకుంట నర్సారెడ్డి జెండా ఆవిష్కరించి వందనం సమర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు దరిపల్లి చంద్రం, మంద పాండులతో కలిసి ఆయన మాట్లాడారు. 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవం జరపకపోవడం బాధాకరమన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొలువు తీరాకే తెలంగాణ అమరవీరులకు సరైన గుర్తింపు లభించిందని, విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలుపరుస్తున్న సంక్షేమ పథకాలపై ప్రజలకు పూర్తి విశ్వాసం ఉందని, వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజార్టీ స్థానాలు గెలుచుకోవడం ఖాయమని ఆశాభావం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు జి శ్రీనివాస్, నాయిని నరసింహారెడ్డి, ఎస్ఎం శ్రీనివాస్ పాల్గొన్నారు.
సిద్దిపేట జిల్లా హెడ్ క్వార్టర్లో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో సెప్టెంబర్ 17వ విమోచన దినాన్ని ఘనంగా చేసుకోవడం జరిగింది. ఇక్కడ అందరం కలిసి మన తెలంగాణ అమరవీరులకు గుర్తు చేసుకుంటూ వాళ్ళకు నివాళులు అర్పిస్తూ రేపు రాబోయే కాలంలో విమోచన దినాన్ని అధికారికంగా ప్రకటించి చేసుకునే విధంగా చేసిన మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలందరూ కూడా దీవించి మీరందరూ కూడా చూడాలి. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ విమోచన దినాన్ని పాటించలేదు. ఎందుకంటే ఆయనకు అహంకారం, నేనే తెచ్చినా ఎవరో పోరాడిన వాళ్ళ పేర్లు చెప్పుకోవాల్సిన అవసరం లేదు అనే విధంగా ఆయన వ్యవహార శైలి ఉండే. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో విమోచన దినాన్ని అధికారికంగా చేసుకునే విధంగా అందరికీ ఉత్తర్వులు ఇస్తూ ప్రతి దగ్గర కూడా విమోచన దినాన్ని ఒక పండుగలాగా చేసుకునే అవకాశం కాంగ్రెస్ పార్టీ ద్వారానే కలిగింది.